పెనమలూరు ఆ ప్రాంతాలు కావచ్చు, గుంటూరులో రత్తయ్య గారి విద్యా సంస్థలు కావచ్చు, విజ్ఞాన్ కావచ్చు, ఇట్లాంటి చైతన్య నారాయణలి. కానీ వీటన్నిటిని కూడా తీసుకెళ్ళి హైదరాబాద్లో పెట్టారుగా హెడ్ క్వార్టర్లు.
హ్మ్. అవును.
అంటే మా ఆంధ్రాకున్న ప్రత్యేకతలన్నింటినీ నాశనం చేసి తీసుకెళ్ళి అక్కడ పెట్టుకొచ్చారు, దాన్ని డెవలప్ చేసుకొచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఓ రకంగా తన్ని తరిమేశారనాలా లేకపోతే తిరస్కరించారనాలా, అది ఆంధ్రాకు ఒక రకంగా ప్రయోజనమైంది.
హ్మ్. హ్మ్.
నాలాంటి వాళ్ళని రాష్ట్ర విభజన మనస్ఫూర్తి కోరుకున్నాం.
హ్మ్. హ్మ్.
విభజించిన తీరుని వ్యతిరేకించారు కానీ విభజించకపోతే ఆంధ్ర ఎప్పటికీ డిపెండబుల్, అంటే ఇక్కడ చదువుకుంటాం ఆడికి పోయి బతకడం అనే స్టేజ్ నుంచి ఒక మార్పు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వచ్చాక ఒక కోపం వచ్చినటువంటి నాకు ఏకైక అంశం ఏంటంటే నేల విడిచి సాము చేస్తున్నారు. Hyderabad software, Bengaluru software, Chennai software చూస్తున్నారు తప్పించి మన వాతావరణం దానికి సంబంధించింది కాదు.
హ్మ్.
బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ, చెన్నై మళ్ళీ సాఫ్ట్వేర్ పరంగా తక్కువ ఉంటుంది, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఎక్కువ ఉంటుంది. ఎందుకని హైదరాబాద్ బెంగళూరు వచ్చేటప్పటికి పొడి వాతావరణము కాదు, చలి వాతావరణము కాదు, ఓ తరహా చల్లదనం ఉంటుంది అక్కడ.
హ్మ్.
మనకి అక్కడ ఉన్నాం కదా, తెలుసు కదా మనకి, వర్షాలు తక్కువ,
హ్మ్. హ్మ్. అవును.
పొడిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది వాతావరణం.
హ్మ్. అవును. హ్మ్.
అది అక్కడ వాళ్ళకి కావాలి, సాఫ్ట్వేర్కి ఆ అట్మాస్ఫియర్ పనికొస్తుంది కాబట్టి దాన్ని చూజ్ చేసుకున్నారు ఆ ఏరియా. అది కూడా Y2K problem లాంటి టైంలో పుట్టుకొచ్చింది దేశంలో దాదాపు 7-8 ప్లేసెస్లో, హైదరాబాద్ కూడా ఒకటి.
అవును.
దాన్ని మనం కంపేర్ చేసుకుంటూ కూర్చుని అమరావతిలో సాఫ్ట్వేర్ కంపెనీలు పెడదాం, గుంటూరులో పెడదాం, బెజవాడలో